నమస్కారం అండి, నా పేరు జ్యోతి. 3 పీస్ సెట్ అండి. ఇది కొత్తగా వచ్చింది, ఎస్ఎస్ క్వాలిటీ, కానీ చాలా బాగుంటుంది. ఇది ఈ దేనికైనా పర్పస్ బాగుంటుంది. ఇది యూజ్ చేసి ఇంకా మీకు బ్రేక్ అనేది రాదు. మీకు లేదు హోల్సేల్గా గిఫ్ట్గా కావాలి అంటే పర్పస్ తగ్గుతుంది. దీని ప్రైస్ వచ్చి 350 పడుతుంది, మీకు 300లోకే వస్తుంది పీస్ సార్. ఇది మీకు 400 పడుతుంది. అయితే మీకు 350యే వస్తుంది ఇది, ఎందుకంటే మా దగ్గర ఉంటుంది 20% డిస్కౌంట్. దానికి కూడా ఉపయోగపడుతుంది, కానీ బాగుంటుంది. ఇది పాడవడం కానీ ఏదవడం కానీ ఇదిగా ఉంటుంది. ఈ సెట్ వచ్చి మీకు 250 పడుతుంది. ఇది నెయ్యికి వాడతారండి. ఇది 3 సైజులు వస్తాయి, కానీ మీకు గిఫ్ట్కే ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇది ఫుడ్ ప్యాక్ అంటారు. దీంట్లో డబల్ డబల్ ఇంకో బాక్స్ వస్తుంది, ఇంకోటి వస్తుంది బాక్సు ఫుడ్ ప్యాక్. పైన వేరే కర్రీస్కి, కింద ఏదన్నా పెట్టుకుంటానికి. అలాగా 4 పీస్ వస్తాయి ఇవి. ఇదేమో బాక్సు, ఈ డిష్ మీకు డైనింగ్ టేబుల్ మీదకి దానికి బాగుంటుంది. ఇప్పుడు పిల్లలది స్కూల్స్ తెరిచేది కదా, ఇవి క్యారేజీలు మీకు వీటిలో సైజ్ వరీ ఉన్నాయి. 3 స్టెప్పులది ఉంది, 2ది ఉంది, 4ది ఉంది, 5 వరకు ఉంది. ఇది గిఫ్ట్కి సంబంధించిందండి డిషు. చూడ్డానికి కూడా చాలా పెద్దగా ఉంటుంది, కానీ బాగుంటుంది. పెళ్ళిళ్ళకైనా మెచ్యూర్ ఫంక్షన్లకైనా దేనికైనా ఉపయోగపడుతుంది. అలాగే ఇది కూడా గిఫ్ట్కి బాగుంటుంది, గిఫ్ట్ పర్పస్ ఇది కూడా. ఇది కుక్కర్లో గిన్నె అండి. అయితే వీటిలో 4 ఉంటాయి సెట్లు. కుక్కర్లో గిన్నెలు కాబట్టి ఇది దానికే ఉపయోగపడుతుంది. మా దగ్గర కుక్కర్ గిన్నెలు కూడా ఉన్నాయి. ఇది ఎస్ఎస్ స్టీల్ అండి. 4 పీస్ సెట్ వస్తుంది, గిఫ్ట్కి కూడా ఉపయోగపడుతుంది. ఇది కాపర్ సెట్ అండి, అడుగున కాపర్ కూడా వస్తుంది. ఎస్ఎస్ స్టీలే ఇది, ఇది కూడా ఎస్ఎస్ స్టీలే అండి. బాగా క్వాలిటీ బాగుంటుంది. ఇది గిఫ్ట్ పర్పస్. ఇది ఎస్ఎస్ స్టీల్ డిష్ అండి. ఇది డైనింగ్ టేబుల్ మీదకి బాగుంటుంది. ఇది మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్నీ ఉన్నాయి. ఇది హాఫ్ బాక్స్ అండి. ఫ్రిడ్జ్లోకి పిండికి దేనికైనా ఇప్పుడు పెరుగుతో ఇది వేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఇది 4 పీస్ సెట్ వస్తుంది గిఫ్ట్ మీకు. ఇది మామూలు డబ్బా అంటే ఇంట్లో పర్పస్. ఇది గిఫ్ట్లకు కూడా ఉపయోగపడిద్ది అని అన్నాం, కానీ దానికన్నా ఇది క్వాలిటీ ఇంకా బాగుంటుంది. దాని మీద ఇది మనం లోన ఏ ఐటెం వేసుకున్నా బయటికి కనబడుతుంది. ఇది చూడండి, ఈ ఐటమ్ ఇది ఎస్ఎస్ స్టీలు. దీని మీద కన్నా ఇది గిఫ్ట్ ఆటలకే ఉపయోగపడుతుంది. అంటే దేనికైనా వేసుకుంటారు, కానీ ఎక్కువ ఇది మాత్రం ఎస్ఎస్ స్టీల్ అని అంటారు. క్వాలిటీ కూడా నెంబర్ 1. ఇది 14 వస్తాయండి సైజ్కి, సెట్ వస్తుంది. కానీ క్వాలిటీ ఇంట్లో పర్పస్ ఇది చాలా బాగుంటుంది. కానీ గిఫ్ట్ ఆటలకు కూడా విడివిడిగా మీకు కావాలంటే మేము ఇస్తాము. కానీ ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. అలాగని ఇది ఇంట్లోకి ఉపయోగపడిద్ది, అది మాత్రం గిఫ్ట్కి ఉపయోగపడిద్ది. అది పీసుల లెక్క. ఇది 30 ఇడ్లీ అండి. 3 పీస్ ఉంది, 2 పీస్ ఉంది, 4 పీస్ ఉంది, 5 పీస్ ఉంది. మనకి కుక్కర్ దాంట్లో దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఒక అల్యూమినియంలో తప్ప స్టీల్లోనే ఉపయోగించుకోవాలి ఇది. కానీ చాలా బాగుంటుంది. ఇవి భోజనం ప్లేట్లు అండి. కానీ ఇవి ఇంట్లోకి ఉపయోగపడతాయి అనుకుంటాం, కానీ ఇది గిఫ్ట్ ఆర్టికల్కి ఓన్లీ. కానీ చాలా వరకు చిన్నవి అడుగుతారు, సైజు వరీ అడుగుతారు, అందుకే ఎక్కువ గిఫ్ట్కే ఉపయోగపడతాయి. ఎస్ఎస్ స్టీల్ సార్ ఇది. ఇందాక చూపించింది కూడా ఇది ఎస్ఎస్ స్టీల్ సార్. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ సెట్ వరకు వస్తుంది. ఇది కొత్తగా వచ్చిందండి అండి ప్లేటు. చాలామంది ఎక్కడెక్కడ వెతుకుతూ వెళ్తారు, కానీ మా దగ్గర ఎక్కువ పీసెస్ ఉంటాయి. గ్లాసులలో ఈ మర్చిపోయా, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ గ్లాసెస్ అండి. ఈ మోడల్స్ మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇది వెనగిన సెట్ అండి, కానీ దీని క్వాలిటీ బాగుంటుంది. మా సొంత తయారీ. దీంట్లో ఉన్నది చాలామంది ఇది సిల్వర్ అనుకుంటారు, కానీ సిల్వర్ కాదండి, ఇది కలై క్వాలిటీ. కానీ మేము వేసే క్వాలిటీ బాగుంటుంది. ఇది మా తయారీ విధానం కాబట్టి మేము అంత గట్టిగా చెప్పగలుగుతున్నాము. కానీ ఒకసారి మీరు చూస్తే మాది ఇత్తడి వదలరు మీరు. ఇది వచ్చాక మీకు 500 పడుతుందండి. మా రేట్ అయితే మీకు ఇవ్వడానికైతే 450 రూపాయలు పడుతుంది. అంటే లోన కళాయికే కాస్ట్ ఎక్కువ. ఇంకా మీకు బలుకు మీద కావాలి అంటే ఏమన్నా తగ్గించేది ఉంటుంది. దీని కాస్ట్ ఏమో వచ్చి 600 రూపాయలు పడుతుందండి. ఇదేమో 750 రూపాయలు పడుతుంది సార్. బలుకు మీద ఏమన్నా మీకు తగ్గించేది ఉంటుంది.
ఇది కొత్తగా ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళకి, గృహప్రవేశాన్ని వాళ్ళకి క్వాలిటీ చాలా బాగుంటుందండి. అన్నం పాలు పొంగించుకునే గిన్నె. అయితే ఇది మా దగ్గర ఇదేంటంటే క్వాలిటీ ఏంటంటే లోన వేసిన క్వాలిటీ కళాయికి కాస్ట్ ఎక్కువ, అది దేనికైనా బాగుంటుంది అండి. ఇది క్వాలిటీ నెంబర్ 1. అది కూడా మా దగ్గర కేజీ రేట్ వచ్చేకి 1220 రూపాయలు పడుతుంది. ఏమన్నా మీకు బలుకు మీద కావాలంటే కొంచెం కాస్ట్ తగ్గుతుంది. ఉన్నాయండి మా సైజు. మీకు ఇంకా పెద్దవి కావాలంటే 2 కిలోలు 5 కిలోలు ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ వరకు మా దగ్గర ఉంటాయి. తాంబూలం అవి పెట్టివ్వడానికి గిఫ్ట్ పర్పస్కి చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇది చాలామంది స్టీల్ మీద కోటింగ్ అనుకుంటారు, కాదు సార్, ఇది పూర్ ఇత్తడి, కానీ క్వాలిటీ నెంబర్ 1. మీకు క్వాలిటీయే ఇస్తాం మేము. చెప్పాను చూడండి సెట్లో అదే సేమ్. ఇప్పుడు చేప దాకా కూర దాకా కూరలు వండుకుంటాం చూడండి, సేమ్ అదే పర్పస్, కానీ బాగుంటుంది. ఇది ఓన్లీ కూరలకు వాటికి, పులుసులకు వాటికి ఉపయోగం. ఇది చాలామంది దీన్ని చూసి ఏదో అనుకుంటారండి, కానీ ఇది కలశానికి వాడతారు. ఇది దేవుళ్ళకి అయినా దేనికైనా కలశంగా ఉపయోగించుకొని అది ఆడపిల్లలకి ఇచ్చుకుంటారు. అందుకే ఇది కూజా బిందె అంటారు, కానీ క్వాలిటీ నెంబర్ 1. ఇంతకుముందు మీకు చెప్పాను కదండి, అది పులుసులకి వాటికి ఉపయోగిస్తారని. సేమ్ క్వాలిటీయే, కానీ ఇది రైస్కి పాలకి వాటికే ఉపయోగపడుతుంది, పులుసులకు ఉపయోగపడదు. ఇది చక్రాల గిద్ద అంటారండి, పాతకాలపు మోడలు. ఇది ఇత్తళ్ళలో కూడా మా దగ్గర దొరుకుతాయి, కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇది పూజకు సంబంధించినది. వీటిలో సైజు వరీ ఉన్నాయి, మీకు ఏ సైజు కావాలన్నా ఆ సైజు మా దగ్గర ఉన్నాయి. అలాగని గిఫ్ట్ ఐటమ్ కూడా ఉన్నాయి మా దగ్గర, మీకు ఎన్ని కావాలంటే అన్ని. రాగి గ్లాసులు సార్ ఇవి. ఇవి బాగా గిఫ్ట్ కార్డుకి ఉపయోగిస్తారు. వీటిలో మోడల్స్ చాలా ఉన్నాయి. ఇవి రాగి బిందెలు సార్. ఇవి చాలా బాగుంటుంది. మా దగ్గర వీటిలో సైజు వరీ ఉన్నాయి. కూజా మోడల్ కూడా ఉంది మాకు వీటిలలో, క్వాలిటీ బాగుంటుంది. ఇవి వాటర్ గ్లాసులు అండి, వీటిని కాపర్ గ్లాసులు అంటారు. మా దగ్గర గిఫ్ట్కి కూడా ఉపయోగపడతాయి, లేదు ఎవరికైనా డిన్నర్ సెట్గా ఇవ్వాలన్నా ఉన్నాయి మా దగ్గర. వీటిలో కంచు కూడా ఉంది మా దగ్గర. ఇవి కాపర్ బిందెలు అండి, వీటిలో సైజు వరి ఉన్నాయి. దీంట్లో కూజా బిందె కూడా ఉంది. మీకు గిఫ్ట్ ఆటలకైనా గృహప్రవేశంకైనా కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి దీపారాజం కుందులు, అన్ని సైజుల వరి ఉన్నాయి. మీకు ఏ సైజు ఏది కావాలన్నా కూడా మా దగ్గర ఎప్పుడూ దొరుకుతాయి.